ప్రకాశం జిల్లా తర్లుపాడులోని తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ మీకోసం కార్యక్రమంలో తహసీల్దార్కి పలు సమస్యలపై ప్రజలు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మండలంలోని కార్మానపల్లి గ్రామ ఇలాకాలో సర్వే నెంబర్ డెబ్బై ఏడు బై తొమ్మిదిలో రెండెకరాల భూమిని రెండు వేల ఐదో సంవత్సరాల అసైన్మెంట్ కమిటీలో షేక్ పూల మహబూబీ భర్త ఖాదర్ బాషా పేరు మీద మంజూరు చేశారని, అప్పటి నుంచి కొంతకాలం వరకు భూమిని సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కాలక్రమేణా తన భర్త మరణించడంతో సాగు చేయడానికి ఆటంకం కలిగింది. ఇది అదనుగా చూసుకున్న భూ కబ్జాదారుడు తన పేరును తొలగించి అక్రమంగా వారి పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకున్నారని, తనకు తగిన న్యాయం చేయాలని బాధితురాలు షేక్ పూల మహబూబీ మీకోసంలో అధికారులను కోరారు. ఈ విషయమై తహసీల్దారును వివరణ అడగ్గా రికార్డులను పరిశీలించి తగిన న్యాయం చేస్తానని తెలియజేశారు.
నాకు రెండు ఎకరాల పొలం ఇచ్చారు. ఆ పొలం సాగు చేసుకుంటూనే పక్క భూమి అతను ఆయన ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు ఆయన పేరు మీద. మా ఆయన చనిపోయాక వెళ్ళలేకపోయాను. ఇంకా తర్వాత ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటే ఆయన ఆన్లైన్ ఆన్లైన్లో ఎక్కించుకొని ఉన్నాడు. ఆఫీస్ కాడికి వెళ్తే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళకి ఏమన్నా లంచాలు ఇచ్చి సాగు చేసుకోవాలన్నా నాకు చేత కాలేదు. నాకు న్యాయం కావాలి. నేను ఆరు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, నాకెవరు న్యాయం చేయట్లేదు. ఆఫీస్ కాడికి వెళ్ళినప్పుడు ఏమ్మా నీ సొంత పొలం తెగ తిరుగుతున్నావే, నువ్వు డబ్బులు పెట్టి కొన్నావా అని అన్నాడు ప్యూన్ సుబ్బయ్య అని ఆయన. వెళ్ళటానికి కూడా ఇది అవుతుంది అక్కడికి ఆఫీస్ కాడికి వెళ్ళటానికి కూడా.